అటు చూడండమ్మా. ఈరోజు భగవాన్ శ్రీ రామకృష్ణ గారి నూట తొంభైవ జయంతి మరియు మన భారత వీర శివాజీ గారిది మూడు వందల తొంభై ఐదవ జయంతి. ఈరోజు మన స్వామి వివేకానంద చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మన స్వామి వివేకానంద సేవాశ్రమంలో ఈ యొక్క భగవాన్ శ్రీ రామకృష్ణ పరమహంస జయంతి మరియు ఛత్రపతి శివాజీ గారి జయంతి వేడుకలు ఇక్కడ నిర్వహించుకుంటున్నాం. ముందుగా ఆ యొక్క భగవాన్ శ్రీ రామకృష్ణ పరమహంసకు, ఛత్రపతి శివాజీ గారికి హృదయపూర్వక జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. భగవాన్ శ్రీ రామకృష్ణ పరమహంసకు, ఛత్రపతి శివాజీకి, శారదా మాతాకు, స్వామి వివేకానందకు. భగవాన్ శ్రీ రామకృష్ణ ఈ ప్రపంచంలో నేను భగవంతుని చూశాను, మీకు కూడా చూపిస్తాను అని స్వయంగా చెప్పిన ఏకైక వ్యక్తి భగవాన్ శ్రీ రామకృష్ణ. ఆ మహానుభావుడు పద్దెనిమిది వందల ముప్పై ఆరో సంవత్సరంలో పశ్చిమ బెంగాల్లో కామాపకూర్ అనే గ్రామంలో పుట్టి చిన్నప్పుడు గదాధరుడు అనే నామంతో పెరిగి చివరికి రామకృష్ణ పరమహంసగా అయ్యి మన స్వామి వివేకానందకు గురువుగా తయారయ్యి ఒక అస్త్రాన్ని, ఒక దివ్యాస్త్రాన్ని ఈ యొక్క భూమి మీదకు వదిలాడు. వివేకానంద అనే అస్త్రాన్ని పరమహంస గారు భూమి మీదకు వదిలారు. ఆ అస్త్రంతోనే ఈరోజు కొంతమంది యువత పనిచేస్తూ ఉంది. భగవాన్ శ్రీ రామకృష్ణ పరమహంస అంటారు, దుర్లభమైన మానవ జన్మ పొంది ఈ జన్మలోనే భగవత్ సాత్కారాన్ని నోచుకొని జన్మ దుర్లభము అంటాడు. అంటే మానవుడే పుట్టినందుకు కనీసం భగవత్ సాత్కారానికి ప్రయత్నించకపోతే ఆ జన్మ నిరర్థకం అంటాడు రామకృష్ణ పరమహంస. ఆయన ఏ విషయాన్నైనా కానీ ఆచరించి చెప్పేవాడు, అందుకే ఆయనకు అంత వాల్యూ. ఇంకో ఇంకో విషయం చెప్తాడు, త్రేతాయుగంలో శ్రీరాముడిగా, ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడిగా నేను అవతరించాను, నేనే రాముడి కృష్ణుడిని, నేనే నేనే శ్రీరామకృష్ణగా ఈ యొక్క కలియుగంలో అవతరించాను అన్నట్టు మహానుభావుడు శ్రీరామకృష్ణ పరమహంస. ఆయన అన్ని మతాలకు కూడా ఒక ప్రతిరూపం. కొన్ని రోజులు క్రిస్టియన్ మతం స్వీకరిస్తాడు, కొన్ని రోజులు ఇస్లాం మతం స్వీకరిస్తాడు, ఆ తర్వాత హిందూ మతం స్వీకరిస్తాడు. ఆయన అంటాడు, అన్ని అన్నీ కూడా ఆ భగవంతుని చేరేందుకు వివిధ మార్గాలు మాత్రమే. ఆయన అంటాడు, మనకు కావాల్సింది గాడ్నెస్ కాదు గుడ్నెస్ అంటాడు. దేవుడు ఎవరు, ఏ మతం అని కాదు, మనకు కావాల్సింది మంచితనం అంటాడు రామకృష్ణ పరమహంస. కాబట్టి మనందరం కూడా ఆయన యొక్క ఆశయాలను, ఆయన యొక్క స్ఫూర్తిని తీసుకొని పనిచేస్తూ ఉండాలి. అంతేకాకుండా ఛత్రపతి శివాజీ గారు మన దేశాన్ని ఒక భారతదేశాన్ని ముఖ్యంగా ఆయన ఒక వీర వీరత్వంతో నడిపిన మహానుభావుడు శివాజీ గారు. ఎంతోమంది ఇతర దేశాలటువంటి రాజులు మన దేశాన్ని ఆక్రమిస్తే ఆయన యొక్క శాయశక్తులతో శౌర్యంతో మన దేశాన్ని కాపాడిన మహానుభావుడు ఛత్రపతి శివాజీ. కాబట్టి మనందరినీ మనందరం కూడా వారిని కొంతమేరకైనా స్ఫూర్తిగా తీసుకుని కొంతవరకు ఆచరించే ప్రయత్నం చేసినప్పుడే నిజమైన నివాళిగా తెలియజేసుకుంటూ ఉన్నాను. ఇప్పుడు ఈ కార్యక్రమం ఉద్దేశించి మాట్లాడతారమ్మా సీత గారు, మీరు మాట్లాడరమ్మా కొంచెం పక్కనే ఒక ఒక మనం ఏదో ఆయన వాక్యాలు ఆధ్యాత్మిక భావం భగవాన్ శ్రీరామకృష్ణ పరమహంస. అమ్మ తల్లి చెప్పు, నువ్వు చెప్పే చెప్పమ్మా. మెడిటేషన్
అమ్మ, ఈ ఆశ్రమానికి రావటం, ఈరోజు ఈ మహానుభావుడి పుట్టినరోజు జరుపుకోవటం ఎంతో పుణ్యం చేసుకుంటేనే ఇవాళ ఈ స్థితిలో ఉన్నాం మనం. ఆయనకి శతకోటి శతకోటి ఆత్మ ప్రణామాలమ్మ. ఇంతకన్నా ఎక్కువ నేనేం మాట్లాడలేను.
హరి గారు, కృష్ణయ్య గారు చెప్పండి రెండు మాటలు. తప్పే ఉంది.
అందరూ శుభోదయం అండి. ఈరోజు రామకృష్ణ పరమహంస గారి అలాగే ఛత్రపతి శివాజీ గారి జయంతి వేడుకలు ఇవాళ గోవిందరెడ్డి గారి చారిటబుల్ ట్రస్ట్ తరఫున జరుపుకుంటున్నాము. ఎంతో గొప్ప మహనీయులండి, చరిత్రలో నిలిచిపోయిన గొప్ప స్ఫూర్తిదాయకులు. వాళ్ళని చూసి ప్రజలు, యూత్ అందరూ నేర్చుకోవాల్సింది. రామకృష్ణ పరమహంస గారు ఆయన చేసిన మన భారతదేశ సంస్కృతి గురించి అని మన అన్నీ ఉప అన్నీ అసలు చెప్పలేని అండి, అవన్నీ మనం చెప్పలేము. అలాగే ఛత్రపతి శివాజీ గారు దేశ దేశాలను కూడా మన హిందుత్వాన్ని నిలబెట్టి ఎన్నో పోరాటాలు, ఎన్నో ప్రాణ ప్రాణత్యాగాలు, ప్రాణాల మీదకి వచ్చినా కూడా ఆయన ఎంతో మహనీయులుగా, ఎంతో ఈరు వీరులు, ఒక అసలు వాళ్ళు వీరులు అని చెప్పుకోవాలండి. అంత గొప్ప మహనీయులు. ఈరోజు మనం జన్మ ధన్యమైనట్టే ఆ మహనీయులు గుర్తించుకున్నందుకు ఈరోజు అసలు మన జన్మ ధన్యమైనట్టు.
అమ్మా.
ఇలా అందరూ ఇళ్లల్లో కూర్చొని ఏమి తెలియని అజ్ఞానంలా ఉండకోకుండా ఇలాగ మన సంస్కృతి సంప్రదాయాల్ని, మన దేశ పరువు ప్రతిష్టల్ని నిలబెట్టే ఈ మహనీయుల గురించి తెలుసుకొని పది మందికి తెలియజేస్తూ చేసేదే ఒక జన్మకి సాయిస్తామండి. ఏదో ఉన్నాము, పది బతుకుతున్నాము, పోతున్నాం అనే విషయంగా ఉండకూడదు. ప్రతి ఒక్కరు జ్ఞానోదయం ఉండాలి. మన రామకృష్ణ పరమహంస గారు కూడా ఒక భార్యను కూడా ఒక దేవతలా చూసిన మహనీయులండి. ఫస్ట్ ఫస్ట్ పురుషుల్లో అలాగా గొప్ప వ్యక్తి లేరండి. అలాగే ఛత్రపతి శివాజీ గారు వారు కూడా కాళీమాతను ఎంతో గొప్పగా పూజించి అసలు ఆ ఇద్దరు అది ఒక అంశం అయి ఉంటారండి.
బస్సు వచ్చింది. బస్సు
కాళీమాతను ఆయనట్లాగే ఈయనట్లాగే పూజించారు. అలాంటి ఒక స్త్రీకి ఒక మాతగా, ఒక దేవతగా ఒక గొప్ప స్థానాన్ని కలిగించిన ఆ మహనీయులకి శిరస్సుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన గోవిందరెడ్డి గారికి నా నమస్కారాలు.
బస్సు వచ్చింది.
Thank you.
Bus వచ్చింది.